మొత్తానికి జనయ్య సురేష్తో జోడీ, వేమిరెడ్డి హామీతో అలక తీరింది. మొత్తానికి జనయ్య సురేష్తో జోడీ, వేమిరెడ్డి హామీతో అలక తీరింది. తెలుగుదేశంలో చేరినట్టే చేరి గత 10 రోజులుగా అండర్ గ్రౌండ్లోకి వెళ్లిన జలదంకి మండల వైసీపీ మాజీ కన్వీనర్ చేవూరు జనార్దన్ రెడ్డి బుధవారం కాకర్ల సురేష్ ప్రచారంలో తలుక్కున మెరిశారు. వేమిరెడ్డితో పాటు జలదంకి నుంచి తెలుగుదేశంలోకి మొదటిగా వెళ్లిన జనార్దన్ రెడ్డి బ్రాహ్మణ క్రాక సభ పరిణామాలతో తీవ్ర ఆగ్రహానికి గురై అర్ధాంతరంగా అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారు. ఈ కార్యక్రమంలో తనను అన్ని రకాల వినియోగించుకుని అవమానానికి గురి చేశారని, ఈ ఎన్నికల్లో మౌనంగా ఉండిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే వేమిరెడ్డికి మాట ఇచ్చినందుకు ఆయనకు మాత్రం చేస్తానని నిర్ణయం తీసుకోవడంతో ఎమ్మెల్యే అభ్యర్థి సురేష్ పట్టు వదలకుండా జనార్దన్ను అభ్యర్థిస్తూ వచ్చారు. ఇదే సమయంలో వైసీపీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి కూడా తిరిగి పార్టీలోకి రావాలని కోరే క్రమంలో ఆయన కుమారుడు అభినవ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డితో ఒక ఫ్రెండ్లీ మీట్ జరిగిన ఆయన అండర్ గ్రౌండ్కే పరిమితమయ్యారు. ఈలోగా సురేష్ వేమిరెడ్డి ద్వారా మళ్లీ ఒత్తిడి చేయడంతో బుధవారం ఉదయాన్నే నెల్లూరులో వేమిరెడ్డితో భేటీ కాగా అంతా తాను చూసుకుంటానని హామీ ఇవ్వడంతో మండలంలో సురేష్ ప్రచారంలో జనార్దన్ రెడ్డి తలుక్కుమన్నారు. ఆయన సొంత పంచాయతీ సోమవరప్పాడు వాయిదా వేశారు. వేమిరెడ్డితో కలిసి మరో తేదీన భారీగా చేయాలని నిర్ణయించారు. బ్రాహ్మణ క్రాక సభ వివాదంతో ఆ మాజీ మండలంలోని ఇతర పంచాయతీల్లో ప్రచారంకు దూరం దూరంగా జరిగింది.